NELLORE జిల్లా RAPUR మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో RAPUR సిడిపిఓ జి సునంద ఆధ్వర్యంలో ఉన్నత అధికారులు మరియు NELLORE జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు RAPUR మండల అంగన్వాడీ కార్యకర్తలకు మరియు మహిళా సంరక్షణ కార్యదర్శులకు, ఆశా వర్కర్లకు భేటీ బచావో బేటీ పడావో ఆడపిల్లలను కాపాడదాం ఆడపిల్లలను చదివిద్దాం అనే కార్యక్రమం నిర్వహించారు. సిడిపిఓ సునంద మాట్లాడుతూ భారత ప్రభుత్వం భేటీ బచావో బేటి పడావో అనే కార్యక్రమాన్ని రెండు వేల పదిహేను సంవత్సరంలో ఆడపిల్లల సంక్షేమం, ఆడపిల్లల చదువు కొరకు ప్రారంభించడం జరిగిందని, ఆడపిల్లలకు బాల్య వివాహాలు జరగకుండా అరికట్టాలని, బడి మానేసిన ఆడపిల్లలను తిరిగి బడిలో చేర్పించాలని, మహిళా హక్కుల గురించి ఆడపిల్లలకు తెలియజేయాలని, మహిళా సాధికారతను, లింగ వివక్షతను, సమాజంలో మహిళల స్థానాన్ని పదిలం చేయాలని ఈ రోజు శిక్షణ తరగతుల్లో పాల్గొన్న అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా సంరక్షణ కార్యదర్శులు, ఆశా వర్కర్లు ఈ శిక్షణ తరగతులను విషయాలను అవగాహన చేసుకుని వారి వారి గ్రామాల్లో ఈ భేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో చెప్పబడిన అంశాలను మహిళలకు తెలియజేసి వారిలో చైతన్యం నింపాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో M P D O Gangaiah, Rapur S I Malyadri, A P M Madhavi, deputy D T Surekha, I C P S D C P O Suresh, C G W S N G O Srinivasarao, Sheikh Shahaz, C A O S C, I C P S advocate Manjula, social worker I C P S Pavani Kumari తదితరులు పాల్గొన్నారు.
అత్యాచారాలు ఎక్కువైపోతా ఉన్నాయి. కారణం ఏమి? స్త్రీ పురుష జన్మ నిష్పత్తి తక్కువై తక్కువైపోయింది. స్త్రీలు తక్కువైపోయినారు, పురుషులు పురుష జనాభా ఎక్కువైపోయినప్పుడు ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. స్త్రీ పురుష నిష్పత్తి వన్ is to one ఉండాలి. అది లేని సమయంలోనే ఈ అత్యాచారాలు అత్యాచారాలు కూడా జరుగుతూ ఉంటాయి. మరి వీటిని నిరోధించాలంటే మనము చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా మనకు అంగన్వాడీ టీచర్స్ అంటే బాలికల మీద అత్యాచారం చేస్తే ఏ రకంగా మనం ఎవరికి తెలియజేయాలి, ఏ రకమైన కేసు నమోదు చేయించాలి, ఎవరి ద్వారా చేయించాలనే చట్టాలు మీకు తెలిసి ఉంటే మీరు తల్లిదండ్రులకు తెలియజేస్తారు, అలాగే విద్యార్థినులకు తెలియజేస్తారు. వాళ్ళు అలాంటి కార్యక్రమాల నుంచి రక్షణ పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చట్టాల మీద వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇస్తానే మీరు ట్రైనింగ్ నేర్చుకొని పోతే సరిపోదు. మరి మనము గ్రామాల్లో ఉన్న అందరికీ కూడా తెలియజేయాలి. తెలియజేయడంతో పాటు స్త్రీ యొక్క పాత్రను, స్త్రీ యొక్క ప్రాముఖ్యతను ప్రతి తల్లి తండ్రికి తెలియజేయాలి. అప్పుడే వాళ్ళు ఆడబిడ్డ పట్ల మంచి నమ్మకము, విశ్వాసము, మనకు ఆడబిడ్డ కావాలా, ఆడబిడ్డను మనము భ్రూణ హత్య చేయకూడదు, అంటే గర్భంలోనే ఆమెను చంపకూడదు అనే అవగాహన కలిగినప్పుడే ఈ భ్రూణ హత్యలు నిరోధం జరగడం జరుగుతుంది. అలాగే పిల్లలను కూడా మంచిగా వాళ్ళు తీర్చిదిద్దుతారు. ముఖ్యంగా వీటన్నిటికీ మూల కారణం నాకు తెలిసినంత వరకు మద్యపానం అనేదే నేను అనుకుంటా ఉన్నా. అది ఎంత మాత్రం వాస్తవమో తెలియదు, కానీ మద్యం తాగిన వానికి అంటే మతి చెడిపోతారు. మతి చెడిపోతే వాడు చేసే ఏం చేస్తాడో వానికే తెలియదు. ఆ మత్తు దిగిపోయిన తర్వాత వాడు నీ తప్పు చేసినానంటే చేతులు వెళ్ళాక ఆకు పట్టుకుంటే ఉపయోగం ఉంది. అంటే మత్తులో ఉన్నంత వరకు వాడు ఏం చేస్తానో, తల్లె చెల్లె ఎవరు ఏమి చిన్న పాప అనే ఆలోచనే చేయడు. అప్పుడు తప్పు చేసేస్తాడు.
ప్రారంభోత్సవ కార్యక్రమం వచ్చినటువంటి వేదికను అలంకరించిన అధికారులకు, అదేవిధంగా జిఎంఎస్కేలకు, అంగన్వాడీ సూపర్వైజర్లకు, అంగన్వాడీ టీచర్లకు, మీడియా మిత్రులకు నమస్కారం. మనకి వేకర్ సెక్షన్స్ ఉంటాయి, అంటే ముసలోళ్ళు, వెనుకబడిన కులాల వాళ్ళు, అట్లాగే శిష్యులు కూడా మనం వేకర్ సెక్షన్గా పరిగణిస్తాం. వాళ్ళల్లో అందరూ సమాజంలో ఈక్వల్గా రావడానికి వాళ్ళకి కొన్ని కొన్ని ప్రభుత్వాలు కొన్ని కొన్ని ప్రయారిటీలు ఇచ్చి వాళ్ళకి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇలాంటివి కల్పించేసి అందరు సమానంగా ఉండడానికి ఒక్కొక్క కార్యక్రమం చేపట్టేసి రకరకాల కార్యక్రమాలతో ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా ఆడబిడ్డలు అంటే చులకనగా ఉన్న రోజుల్లో మనం గత మనం గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం చూసినట్లయితే మన అందరు కూడా ఇక్కడ కూడా చాలా మంది చైల్డ్ మ్యారేజెస్ అయి ఉండే. ఇప్పుడు ఏంటంటే అందరు చదువుకొని అట్లా కాదు, ఉన్నతంగా ఉండాలి, ఉన్నత జీవన ప్రమాణాలతో బతకాలి, జీవించాలంటే మనం ఆర్థికంగా విద్యాపరంగా అన్ని అవగాహనతో చేసుకున్న తర్వాత ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మనకి మ్యారేజ్ టైమింగ్స్ కానీ ఎప్పుడు ఎట్లాగైంది అనేది పెడితే దానికి చట్టాలు చేసిన మేరకు ఈ రకరకాల డిపార్ట్మెంట్లు అందరూ కలిసేసి ఆ ఆ చట్టాల ఇంప్లిమెంటేషన్లో భాగంగా మనం మనం చూస్తూ ఉంటాం. బాల్య వివాహాలు అవి చేసుకున్నప్పుడు జనరల్గా ఈ రోజుల్లో కామన్గా జరుగుతున్నాయి, బంధువుల ద్వారా కానీ మంచి సంబంధాలు వచ్చినాయి కానీ ఇట్లా జరుగుతుంటాయి. మనం ఎటువంటి పరిస్థితులు అంటే ఎవరన్నా ఆ మ్యారేజ్ జరుగుతుంటే వాళ్ళ వాళ్ళు ఆపాలి ఏదో ఒక విధంగా కానీ కంప్లైంట్ చేసినప్పుడు మాత్రమే మనం మేము కానీ తహసీల్దారు, ఎంపీడీఓ గారు, ఐసిడిఎస్ మేడం గారు వీళ్ళందరం కలిసేసి ఒక టీంలో వచ్చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి మ్యారేజ్లు ఆపుతున్నాం. జనరల్గా జరుగుతున్నాయి. వాటిలో ఇంకా ఆ ఆడబిడ్డ యొక్క తల్లిదండ్రులలో అవగాహనకు రావడం కోసము ఈ ఇటువంటి ట్రైనింగ్స్ మొత్తాన్ని, చట్టాలని వీటన్నిటిని కూడా మనం మీరు బాగా అవగాహన చేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఉండేది మీరు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబానికి అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా జిఎంఎస్పీ వాళ్ళు అందుబాటులో ఉండి మీకు ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఈ ట్రైనింగ్ని సద్వినియోగపరుచుకొని రానున్న రోజుల్లో ఇలాంటివి జరగకుండా అరికట్టేదానికి వాళ్ళు కూడా చట్టాల పరంగా అవగా అవగాహన కల్పించి అవగాహన అవగాహన కల్పించే విధంగా ముందుకెళ్ళాలనేసి ఇలాంటి ఇలాంటి ప్రభుత్వం ఈ ఈ ఆడబిడ్డల్ని శిశు దుర్హత్యలను కాపాడేదానికి మనం ఇప్పుడు ఇంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినట్లయితే.
ఇక్కడ వచ్చేసినటువంటి మన ఎస్ఐ గారికి, డిపి గారికి, మన ఎంపీడీఓ గారికి, మిగిలిన ఎన్జిఓ సార్కి అందరికీ మరియు అంగన్వాడీ టీచర్స్ కి, సూపర్వైజర్ కి, మేడం సిడిపో మేడం అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకంటూ మహిళా సాధికారత కొరకు మనకు కొన్ని సంఘాలు ఏర్పాటు చేసి, సంఘ బంధాలు, సంఘమితలు ఏర్పాటు చేసి, ఒక కుటుంబంలో మహిళ ముఖ్యము, మహిళ వల్లనే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మనకు రకరకాల అవకాశాలు కల్పించి ఆర్థికంగా మనల్ని బలోపేతం చేయడం కోసం అనేసి ఈ సమస్యలన్నింటినీ కూడా మన గవర్నమెంట్ లో మనకి కల్పించి ఆ నిజంగా ఆ కుటుంబాలు చాలా వరకు బాగుపడ్డాయి, పక్కన కూడా తెలియజేస్తున్నాయి, అందరినీ సంఘాల్లోకి తీసుకొస్తున్నారు. ఓకే, ఆర్థిక మహిళా సాధికారత ఓకే, సంతోషం, చాలా బాగుంది. కానీ ఈ రోజుల్లో ఇంకా కూడా మహిళ ఆర్థికంగా కాకుండా సామాజికంగా కూడా బాగుపడాలి అనే ఒక కార్యక్రమం మనము అందరూ కూడా మా సంఘాల ద్వారా కూడా ప్రతి సభ్యురాలికి వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఏ ఏజ్ లో వాళ్ళకి మ్యారేజ్ చేస్తే వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ వస్తుందో ఆ ఏజ్ లోనే మ్యారేజ్ చేయాలనే విషయాన్ని మా సంఘాల ద్వారా కూడా మేము తెలియజేస్తాం సార్. మనకి అందరికీ కూడా అందరికి అవగాహన కల్పిస్తాము. కానీ ముఖ్యంగా అంగన్వాడీస్ వాళ్ళకి ఒక పిల్ల ఒక పిల్లవాడికి కానీ ఒక పిల్ల కానీ ఒక తెలిసిన తర్వాత మీ దగ్గరికే పంపిస్తున్నారు. ఆ పంపించినప్పుడు అక్కడి నుంచి మీరు బాగా వాళ్ళకి స్ట్రెంతాన్ చేసి అన్ని విషయాలను చదువు కావచ్చు, సంస్కారాన్ని నేర్పిస్తున్నారు. తర్వాత స్కూల్కి వెళ్తున్నారు, అక్కడ టీచర్స్ అన్ని నేర్పిస్తున్నారు. తర్వాత వాళ్ళకి తల్లిదండ్రులు చదువున్నంత వరకు ఇబ్బంది లేదు. ఆ బిడ్డ ఆ పిల్ల అయితే పర్వాలేదు, ఆ పిల్ల అయితే ఆమె అన్ని నేర్చుకున్నది కాబట్టి ఆమె పిల్లలు వయసులో పెళ్లి చేస్తే ఆమె చదివించి పెళ్లి చేస్తే ఆమెకి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే చాలా వరకు చదువు లేని వాళ్ళకి ఇప్పుడు పిల్లలు పదిహేడు పదహారు సంవత్సరాలకి పెళ్లి చేసేస్తే మనం బరువు తీసేసుకుందాము, గుండెల మీద బరువు తీసేసుకుందాం అనే ఉద్దేశంతో చాలా మంది మహిళలు మన వాళ్ళే ఆలోచిస్తున్నారు. అలాంటి ఆలోచనని మేము దగ్గరగా ఉంటాం వాళ్ళ సభ్యులకి.
మీరు అంగన్వాడీస్ దగ్గరగా ఉంటారు కాబట్టి మన ఇద్దరం కలిసి వాళ్ళ ఆలోచనని మనము తీసివేద్దాం. తీసివేయకపోతే ఏమవుతుందంటే ఇంకా బాల్య వివాహాలు జరుగుతాయి. బాల్య వివాహాలు జరిగితే వాళ్ళ చిన్న వయసులోనే గర్భం దాల్చడము, వాళ్ళకి రక్తహీనత మొదలవడము, వాళ్ళ అనారోగ్యంగా వాళ్ళ పిల్లలు పుట్టడము, తల్లి అనారోగ్యంగా పాలవడము, ఆర్థికంగా అనారోగ్యంగా అన్ని రకాలుగా ఆ బిడ్డ ఇబ్బంది పడుతుంది. కాబట్టి మా వైపు నుంచి మేము వంద శాతము మన అంగన్వాడీస్ సపోర్ట్ చేస్తామండి. మీరు కూడా ప్రతి తల్లి అక్కడ మీ పేరెంట్స్ కూడా పిలిపించి మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే మేము వస్తాము. అందరం కలిసి మన మన సమాజంలో చాలా ఆరోగ్యకరమైన సామాజిక భద్రత కలిగిన మహిళల్ని మనం తయారు చేసుకుంటాం.
ఈ భేటీ బచావో బేటి పడావో కార్యక్రమం ఈరోజు hundred days special awareness programme సందర్భంగా ఈరోజు ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు, ఎంఎస్కేలకు అందరికీ కూడా ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం సందర్భంగా భేటీ బచావో బేటి పడావో, ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లల్ని చదివిద్దాం, ఆడపిల్లల సంక్షేమం మరియు ఆడపిల్లల చదువుల కోసమని భారత ప్రభుత్వం రెండు వేల పదహైదులో ఈ ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం వచ్చేటప్పటికి లింగ వివక్షత, అలాగే మహిళా సాధికారత, అలాగే బాలికల సంక్షేమం, వాళ్ళ ఆవశ్యకత గురించి ఈ ట్రైనింగ్ ఇచ్చేదానికి జిల్లా నుంచి ఐసిపిఎస్ నుంచి కానీ, తర్వాత వన్ స్టాప్ సెంటర్ నుంచి కానీ, ఇక్కడి నుంచి అంతా కూడా మేడం వాళ్ళంతా కూడా వచ్చుండారు. వీళ్ళందరికీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడము, వీళ్ళు సాయంకాలం దాకా కూడా ఈ ట్రైనింగ్ విని వాళ్ళందరూ కూడా క్రింద స్థాయిలో ఈ ప్రోగ్రాంలో వాళ్ళు యాక్షన్ ప్లాన్ వేసుకుని ఏ రోజు ఎక్కడెక్కడ జరుపుతున్నారు అని అనేది ఈ చట్టాల మీద, మహిళా చట్టాల మీద, అలాగే ఎవరైనా ఆ వాళ్ళ పరిధిలో అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఎవరైనా డ్రాప్ అవుట్ ఉంటే ఏది ఎక్కడ నుంచే కానివ్వండి, అంగన్వాడీ సెంటర్ పరిధిలో కానివ్వండి, అలాగే ఎలిమెంటరీ స్కూలులో డ్రాప్ అవుట్ అయినా, అలాగే టెన్త్ క్లాస్ డ్రాప్ అవుట్ అయినా ఎవరైనా కానీ డ్రాప్ అవుట్ అని అనేది లేకుండా మన అంగన్వాడీ కార్యకర్తల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా చదువుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. అక్కడ ఎవరైనా టెన్త్ క్లాస్ చదివి మానేసి ఉన్నా వాళ్ళని మళ్ళీ తిరిగి ఇంటర్లో చేర్పించడము, ఎక్కడ కూడా మా చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నా కానీ అవన్నీ కూడా నోటీస్ చేసి అక్కడ అసలు ఆ గ్రామం వాళ్ళ సెంటర్ పరిధిలో ఎక్కడ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా చూడడం మన బాధ్యత. కాబట్టి మా మా ప్రాజెక్ట్ పరిధిలో ఎక్కడ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా చూసుకుంటామని కోరుకుంటున్నాను.